మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాల సరళిపై మా మా దూరదర్శన్ ప్రతినిధి సుప్రశాంతి దేవి అందిస్తున్న మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. మహారాష్ట్రలో మహాయుతి కూటమి అధికారం చేపట్టే దిశగా దూసుకెళ్తోంది. ఫలితాల సరళి ఎలా ఉంది?
శిరీష, ఈ మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాలను చూస్తుంటే చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. మహారాష్ట్రలో ఎగ్జిట్ పోల్స్ అనుగుణంగా మహాయుతి కూటమి మళ్ళీ అధికారంలోకి వచ్చేందుకు ఈ కూటమికి స్పష్టమైన ఆధిక్యత లభించింది. ఆ మనం తెలిసిందే, హర్యానా ఎన్నికల్లో బీజేపీ చాలా ఎక్కువ సీట్లలో విజయం సాధించి అధికారంలోకి వచ్చింది. ఆ జోష్ తోటి మహారాష్ట్రలో కూడా ఎట్టి పరిస్థితుల్లో అయినా అధికారంలోకి రావాలి, అది మహాయుతి కూటమిని అధికారంలోకి తీసుకురావాలని బీజేపీ పార్టీ అగ్రనేతలు అటు ప్రధానమంత్రి మోదీ గారి దగ్గర నుంచి హోమ్ మినిస్టర్ అట్లా అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ అట్లా అందరూ వచ్చేసి మహారాష్ట్రలో తీవ్రంగా ప్రచారం చేశారు. మరోవైపు సీఎం క్యాండిడేట్ అయిన ఫడ్నవీస్, దేవేంద్ర ఫడ్నవీస్ కూడా ఈ ఎన్నికలకు చాలా కీలకంగా తీసుకొని ఒకవైపు తన పోటీ చేస్తున్న నాగ్పూర్ సౌత్ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ప్రచారం చేస్తున్న, మరోవైపు ఆ బీజేపీ ఎక్కువ స్థానాల్లో విజయం సాధించేందుకు చాలా శ్రమించారు. ఫలితంగా బీజేపీ ఇక్కడ నూట నలభై తొమ్మిది స్థానాల్లో పోటీ చేయగా దాదాపు నూట ముప్పై స్థానాల్లో ఇప్పటి వరకు ఆధిక్యతలో ఉంది. అట్లాగే బీజేపీతో పాటు మహాయుతి కూటమిలో ఉన్న శివసేన వర్గం, ఏకనాథ్ షిండే వర్గమైన ఎనభై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే యాభై స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. అట్లాగే ఎన్సీపీ చూస్తే అజిత్ పవార్ వర్గం కూడా ముందంజలో ఉంది. దీన్ని బట్టి చూస్తుంటే మనకి ఈ మహావికాస్ అఘాడి కాంగ్రెస్ కాంగ్రెస్ అట్లాగే శరద్ పవార్ వర్గంలో ఎన్సీపీ చెందిన ఈ మహావికాస్ అఘాడి వచ్చేసి ఆ దారుణంగా నిరాశపరిచింది. ఎందుకంటే ఈ ఈ కూటమిలో ఉన్న అంతర్గత కలహాలు కూడా ప్రధాన కారణం అని చెప్పొచ్చు. ఒకవైపు ఓటర్లను ఆకట్టుకునేందుకు ఎన్నో వరాలు ప్రకటించింది. అట్లాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ముఖ్యమంత్రులు తీసుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ ప్రచారం చేయించింది. అయినప్పటికీ కూడా ప్రజలు మహా వికాస్ అఘాడీని ఆదరించలేదు. ఆ చాలా తక్కువ స్థానాల్లో ఇప్పటి వరకు వచ్చిన ఫలితాలను బట్టి చూస్తే చాలా తక్కువ స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. ఇప్పటి వరకు కేవలం యాభై మూడు స్థానాల్లోనే ఈ మహాయుతి కూటమి ఈ మహా వికాస్ అఘాడి ఆధిక్యంలో ఉంది. దీన్ని బట్టి చూస్తే ప్రజలు ఆ ఒకవైపు ఈ శరద్ పవార్ వర్గాన్ని అట్లాగే ఈ ఎన్సీ ఈ శివసేనలను ఉద్ధవ్ ఠాక్రే వర్గాన్ని ఆదరించలేదని మనకు తెలుస్తోంది. దీన్ని బట్టి మనకి మహాయుతి కూటమి, బీజేపీ నేతృత్వంలో మహాయుతి కూటమి ఘన విజయం సాధించి తిరిగి అధికారంలోకి వచ్చేందుకు ఆ స్పష్టమైన మెజార్టీ సాధించినట్లు మనం చెప్పవచ్చు.
ఓకే సుప్రశాంతి, జార్ఖండ్ లోనూ మరోసారి అధికార కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఫలితాలు వెల్లడవుతున్నాయి. దీనిపై మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
శిరీష, అట్లాగే జార్ఖండ్ ఎన్నికలు చూస్తుంటే ఇక్కడ ఉన్న ఎనభై ఒక్క స్థానాల్లో ఆ ఈ ఫలితాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఎందుకంటే ఎగ్జిట్ ఫలితాలు ప్రకారం బట్టి ఇక్కడ ఈ మహాగఠబంధన్ తిరిగి అధికారంలోకి రాదని ఎగ్జిట్ ఫలితాలు చెప్పాయి. కానీ దీనికి భిన్నంగా మహాగఠబంధన్ గఠబంధన్ కే ఇక్కడ ఎక్కువ స్థానాల్లో ఇప్పుడు ప్రస్తుతం ఆధిక్యంలో ఉంది. ప్రస్తుతం ఈ ఎన్నికల ట్రెండ్స్ చూస్తుంటే కాంగ్రెస్ ఇక్కడ పద్నాలుగు స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. అట్లాగే జేఎంఎం ఇరవై తొమ్మిది స్థానాలు, ఆర్జేడీ మూడు స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నట్లు మనకి ఇండి కూటమి కనబడుతుంది. అట్లాగే మరోవైపు బీజేపీ కూటమి చూస్తుంటే బీజేపీ దాదాపు ఇరవై ఎనిమిది స్థానాలు ఆధిక్యంలో ఉంది. కానీ ఇక్కడ మనం గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఒకవైపు ఈ జేఎంఎం హేమంత్ సోరెన్ నేతృత్వంలో జేఎంఎం, అటు బీజేపీ ఇద్దరికి చెరు అంటే దాదాపు ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది స్థానాల్లో ముందంజలో ఉన్నారు. ఆ అంటే దీని ప్రకారం చూస్తే ఇక్కడ నలభై ఒక్క స్థానాల్లో ఆధిక్యంలో ఉందా, అంటే నలభై స్థానాలు గెలుచుకోవాలి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు. సో సో ఇక్కడ మనకి కాంగ్రెస్ ఇక్కడ కింగ్ మేకర్ గా కనిపిస్తుంది. కాంగ్రెస్ ఇప్పటి వరకు పద్నాలుగు స్థానాల ఆధిక్యంలో ఉంది. సో సో ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు కాంగ్రెస్ ని మనం కింగ్ మేకర్ గా చెప్పొచ్చు. అందుకే ఈ నేపథ్యంలోనే ఆ తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా అక్కడే రాంచీలో ఉన్నారు, కాంగ్రెస్ నేతలతోటి చర్చలు జరుపుతున్నారు. ఇప్పుడు చాలా ఆసక్తికరంగా ఉంది, కాంగ్రెస్ ఎటువైపు మొగ్గుతుందా, ఎటు ఎవరికి మద్దతు ఇస్తుందా అనేది వేచి చూడాలి మరి.
Thank you Suprashanti Devi.